రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని మార్కెట్ యార్డ్లో మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ నూతన చైర్మన్, వైస్ చైర్మన్లతో పాటు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక కార్యక్రమాలను రూపొందిస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా 22 లక్షల మంది రైతులకు 18,000 కోట్ల రూపాయల రుణమాఫీ జరిగిందన్నారు. షాద్నగర్ నియోజకవర్గంలో కూడా 24,000 మంది రైతులకు 180 కోట్ల రూపాయల రుణమాఫీ రూపంలో అందాయన్నారు.
మాజీ అధ్యక్షులు ఎంపీటీసీ వర్యులు కట్ట వెంకటేశ్వర గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా మహబూబ్ నగర్, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకం అది ముఖ్యమంత్రి గారికి సవాలుగా అది పూర్తి చేయాలనేది ఆయన పట్టుదల. కాబట్టి ఈ ప్రాంతానికి కృష్ణా జలాలతో పాటు ఏ అవకాశం ఉంటే అవకాశం ద్వారా రంగారెడ్డి జిల్లాకి ఇరిగేషన్ సౌకర్యం కల్పించే బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి పాటు, ఇరిగేషన్ తోటి పాటు వ్యవసాయ పరంగా ఏం చేయగలుగుతామో చేస్తాం. అదేవిధంగా ఇందాక ప్రతాప్ రెడ్డి గారు చెప్పిన అన్ని హామీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నాం. ఒక పక్క ఇప్పటికే 50,000 కోట్లు ఈ యొక్క సివిల్ సప్లైస్ లో బాకీ పెట్టారు. ఆ 50,000 కోట్లలో ఇప్పటికి 12,000 కోట్లు అప్పు తీర్చాం. ఇంకా 38,000 కోట్లు అప్పు తీర్చాలి. ఇప్పుడు మీరు కొనే ధాన్యానికి కూడా మళ్ళీ డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు కూడా మళ్ళీ 30,000 కోట్లు పైచీలకు మీ ధాన్యానికి మేము డబ్బులు కట్టాలి. గత ప్రభుత్వం ఆ ధాన్యం కొనుగోలులో కూడా దోచుకుంది. రైతులు కూడా 10 కేజీలు 12 కేజీలు తరుగు చేసి రైతులను కూడా ముంచేసింది. ధాన్యం అంతా మిల్లర్ దగ్గర లెక్క లేకుండా పోయింది. ఇప్పుడు ఆ లెక్కలు కూడా తేల్చడానికి ఈ ప్రభుత్వానికి కష్టంగా మారింది. అంత అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన, అంత అధోగతైనటువంటి పాలన, అంత అవినీతికరమైనటువంటి పాలన, ప్రతి శాఖలో కూడా అవినీతిమయమై మనం ఏది చేయబెట్టినా కూడా కలుస్తుంది. గొర్రెలు చూద్దామంటే గొర్రె పిల్లలలో కూడా తినేశారు, ధాన్యం కొనుగోలులో తినేశారు. ఇది అది అని లేదు, ఏది పెట్టినా కూడా అన్నిట్లో కూడా అవినీతికి అలవాలమైనటువంటి రాష్ట్రాన్ని ఇప్పుడు ఒక ఆతుర్లో పెట్టి ముందుకెళ్లాలంటే రేవంత్ రెడ్డి గారికి శక్తికి మించిన పని అయినా మీరిచ్చినటువంటి స్ఫూర్తి, మీరిచ్చినటువంటి గెలుపు, మీ త్యాగం, 10 సంవత్సరాలు అష్ట కష్టాలు పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈనాడు కోరి మార్పు కోసం, మంచి కోసం, నిజాయితీ కోసం, నిజాయితీ పాలన కోసం మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు.
మీ యొక్క కోరిక మేరకి ఈ ప్రాంత బిడ్డే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి కొడంగల్ అంటే మహబూబ్ నగర్ కిందనే లెక్క. అంటే ఆ మహబూబ్ నగర్కి ఇంతవరకు స్వాతంత్రం వచ్చాక ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం రాలా. మీ అందరి దయ వల్ల ఈరోజు ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి వచ్చినటువంటి అవకాశం వచ్చింది. అందుకని ఆయన గారికి మేము చెప్పాం క్యాబినెట్లో, మేము ఎప్పుడో ఎప్పుడో ఎక్కడో ఎక్కడో ఎంతో కొంత చేసుకున్నాం, నీ ప్రాంతం నువ్వు ఏ చట్టం చేసుకో, నీకు పూర్తి స్వేచ్ఛ ఉందని చెప్పి క్యాబినెట్లో చెప్పడం జరిగింది. కొన్ని వేల కోట్లు ఎక్కువ పెట్టినా సరే ఆ పాలమూరుకు సంబంధించినటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు, అది నెట్టంపాడు కావచ్చు, కరవకుర్తి కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పాలమూరు రంగారెడ్డి కావచ్చు, అన్ని ప్రాజెక్టులకి ఒక పైసా ఎక్కువే పెట్టు, ఆ రైతుల రుణం తీర్చుకోమని చెప్పి చెప్పామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని మొట్టమొదటిసారిగా ఏ అవకాశం శంకర్ గారిని శాసనసభ్యుడిగా చూస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో కాలేజీయే కాదు, స్పోర్ట్స్ స్టేడియమే కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూలే కాదు, ఆయన అడిగినటువంటి మార్కెట్ కమిటీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది మీ ప్రాంత రైతులు కూరగాయలు, పూలు, కొద్దిగా నీటిపారుదల సౌకర్యం తక్కువ ఉన్నప్పటికీ భగవంతుడు మీకు హైదరాబాద్ చుట్టూ మీకు ఇచ్చారు. ఓఆర్ఆర్ చేసినప్పుడు కూడా నేను ఆ ప్రభుత్వంలో ఉండే అవకాశం వచ్చింది. ఇప్పుడు RRR కూడా ఆ ప్రభుత్వంలోనే ప్రపోజ్ చేశాను. RRR కూడా వస్తే మీ షాద్నగరే కాదు, ఈ ప్రాంతం మొత్తం బంగారం అంత ఎత్తు పెట్టినా మీరు ఆ భూమి ఇవ్వరు. మీ భూమి ఎంత ఉందో ఆ భూమి మొత్తం డబ్బులు పరిచినా కూడా మీ భూమికే విలువ ఎక్కువ ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది మీ అదృష్టం. కాబట్టి ఈ ప్రాంతానికి అత్యంత చేరువలో ఒక పెద్ద మార్కెట్ కట్టాలని ముఖ్యమంత్రి గారి సంకల్పం. గత 3 రోజుల కిందనే అన్నా నాకు ఎయిర్పోర్ట్ అందుబాటులో రంగారెడ్డి జిల్లాకి చుట్టూ ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు పండించే ప్రతి పంట కూడా ఉపయోగపడేటట్టుగా ఇతర దేశాలకు పంపించే స్థాయిలో ఆ మార్కెట్లో ఇది ఉంది ఇది లేదు అనేటటువంటి భావన లేకుండా నీకు 1000 కోట్లు కాదు 2000 కోట్లతోటైనా సరే ఇక్కడ కోయిడా దగ్గర మార్కెట్ కట్టమని చెప్పి ఆదేశించారు. అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రంగారెడ్డి జిల్లా రైతాంగానికి అది ఏర్పాటు చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇందాక పెద్దలు చెప్పారు, వెనుకబడిన మండలాల్లో ఉన్నటువంటి రైతాంగానికి వ్యవసాయ పనిముట్లు కావాలా, డ్రిప్ ఇరిగేషన్ కావాలా, ఇంకా ఏ అవసరం ఉందో చెప్పండి, తప్పకుండా మండలాలకు శాంక్షన్ చేస్తానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు చూస్తున్నారు గత సంవత్సర కాలంగా చిత్రమైనటువంటి పాలన వ్యవస్థలను కూడా అన్నింటినీ చిన్నాభిన్నం చేశారు. కోసం ఇందాక మిత్రులు చెప్పినట్లుగా అహంకారపూరితమైనటువంటి అవినీతిమైనటువంటి అధోగతి పాలనలో ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ ఈనాడు వడ్డీలు కట్టి 7 లక్షల కోట్లు అప్పు తీర్చాల్సిన బాధ్యత వచ్చింది. అయినా సరే రేవంత్ రెడ్డి గారు వెనకడుగు వేయట్లేదు. శాఖకి ఒక్కదానికి 47,000 కోట్లు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఈనాడు తెలంగాణ ప్రభుత్వం. భారతదేశంలో మన బడ్జెట్లో 47,000 కోట్లు ఇచ్చారు. ఇప్పటికి 25,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశాం. గత ప్రభుత్వం ఆపేసినటువంటి రైతు బంధు 7,600 కోట్లు మొన్న ఏప్రిల్ మే నెలలో మీ ఖాతాలో జమ చేశాం. మళ్ళీ దాన్ని చేయాలనుకున్నా దాన్ని మరి రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు కాబట్టి 2 లక్షల అప్పు ఉన్నటువంటి రైతులకి మనం రుణమాఫీ చేయాలని చెప్పారు. ప్రణాళిక వేసుకున్నాం. 22 లక్షల మంది తెల్ల కార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 18,000 కోట్ల రూపాయలు మీ ఖాతాలోకి వచ్చినాయి. కాకపోతే తెల్ల కార్డు లేనటువంటి 2 లక్షల రుణం ఉన్నటువంటి రైతులు ఇంకా 3 లక్షల నుంచి 4 లక్షల మంది ఉన్నారు. వాళ్ళని కుటుంబ నిర్ధారణ చేయాల్సిన అవసరం వచ్చింది. గత 3 నెలలుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మా వ్యవసాయ అధికారులు కుటుంబ నిర్ధారణ చేశారు. సుమారు 3 లక్షల పైచీలకు మాకు అందుబాటులోకి వచ్చినాయి. రేపు 30వ తారీఖున మహబూబ్ నగర్లో జరిగే రైతు పండుగలో ఆ 2 లక్షల మంది 3 లక్షల చిల్లర మంది రైతులు ఏదైతే నిర్ధారణ చేశామో తెల్ల కార్డు లేనటువంటి 2 లక్షల అప్పు ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా ఆధార్ కార్డులో నెంబరు తప్పున్నటువంటి రైతులు, బ్యాంక్ అకౌంట్లో మిస్టేక్ ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా పేరు కూడా తప్పు పడ్డటువంటి రైతులందరినీ కూడా సరి చేశాం. ఆ అకౌంట్లన్నీ కూడా మా దగ్గరికి వచ్చినాయి. కొన్ని బ్యాంకులు ఆ రోజుకి లిస్టులు పంపించలా. కరెక్ట్ అయినటువంటి 2 అప్పు ఉన్నటువంటి రైతుల లిస్టులలో కొన్ని బ్యాంకులు 58,000 మంది రికార్డులు మాకు రాలేదు. వాటిని కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వమని చెప్పారు. వీటన్నింటినీ కలిపి రేపు సుమారు 3,000 కోట్లు మహబూబ్ నగర్ రైతు పండుగలో మీ ఖాతాలో వేయదలుచుకున్నది ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ధాన్యం కొనుగోలు మీరు చూస్తున్నారు. భగవంతుడి దయ వల్ల ఆ వరుడు దేవుడు కరుణించాడు. భారతదేశంలో ఈనాడు అత్యధికంగా వరి పండించినటువంటి రైతు నా తెలంగాణ రైతన్న అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సుమారు 1,53,00,000 ఉమ్మడి రాష్ట్రంలో కూడా మనకు అంత దిగుబడి రాలేదు. ఈరోజు భగవంతుడి దయ వల్ల 40 బస్తాల పైన పడుతుంది.
అదేవిధంగా అన్నింటినీ ఎంఎస్పీ కొనమని చెప్పాం. సన్నధాన్యం పండించిన రైతుకి 500 బోనస్ ఇస్తామని చెప్పాం. 3 రోజుల్లో మీ ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. మళ్ళీ 3 రోజుల్లో మీకు బోనస్ కూడా మీ అకౌంట్లో పడతా ఉంది. తప్పకుండా ఇప్పటికి 66 లక్షల ఎకరాలు, 50 లక్షల ఎకరాలు కోతలయ్యి ఇంకొక 20-25 లక్షల ఎకరాలు కోతలకు ఉన్నాయి. వాటిని కూడా మేము కొనుగోలు చేస్తాం. డిమాండ్ కూడా మంచిగుంది. ధాన్యానికి బయట దేశాలు కూడా మన తెలంగాణ బియ్యమే కావాలని అడుగుతున్నారు. నిన్న నేను మలేషియా పోయినా, ఫిలిప్పీన్స్ పోయినా ఆ ప్రభుత్వాలు మీ బియ్యం మాకు కావాలని అడుగుతున్నారు. నిన్న ఉత్తమ్ గారు ఫిలిప్పీన్స్ లో అగ్రిమెంట్ కూడా అయ్యారు. కాబట్టి మీ పంటకి గిట్టుబాటు ధర వస్తుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో